హలో అందరికీ, welcome back to my channel. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తుంది. అదే సోయా దమ్ బిర్యాని అనమాట. సోయాతో రకరకాల వెరైటీస్ చేస్తారు కదా, నేను ఈరోజు సోయా దమ్ బిర్యాని చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట ఈ రెసిపీ. మీరు ఒక్కసారి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ రెసిపీని చూడండి. నేను ఎలా చేశాను, ఏ పద్ధతిలో చేశాను తెలుస్తుంది. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ వాళ్ళకి కూడా నా ఛానల్ షేర్ చేయండి. ఇప్పుడు నేను మిల్ మేకర్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి. దానికోసం కొంచెం వాటర్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇవి ఒక ప్యాకెట్ మాట, నాకు ఒక పెద్ద కప్పుతో కప్పుడు వచ్చాయి. కొంచెం నీళ్ళు గోరువెచ్చగా అయ్యాయి. ఇప్పుడు ఇందులోని మిల్ మేకర్ని వేసి కొంచెం చూసారా, ఈ కప్పు నిండా వచ్చినాయి అన్నమాట. ఒక ప్యాకెట్ తీసుకుని కొంచెం బాగా నీటిలోని నానబెట్టుకుంటే మనకి అప్పుడు మనం దీనికి మసాలాలు పట్టిద్దాం. ఇప్పుడు ఈ మిల్ మేకర్ ఇందులో మనం దమ్ చేస్తామో ఆ తపాలు తీసుకోవాలండి. బిర్యానీ తపాలు తీసుకొని వేడి నీటిలోని మనం ముందుగా కొంచెం నానబెట్టేసి బాగా నీరు పిండేసిన మిల్ మేకర్ మాట ఇది యాడ్ చేసుకోవాలి ఇందులోని. ఈ మిల్ మేకర్ వేసుకున్న తర్వాత ఇందులోని ఇప్పుడు పెరుగు ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. పెద్ద కప్పుతోటి ఒక పెరుగు ఇదిగోంటండి, ఇలా పెరుగు యాడ్ చేసుకోవాలి మనం ఇందులోకి సరిపోయినంత పెరుగు వేసుకున్న తర్వాత ఇందులోని మనం పచ్చికారం ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ పచ్చికారం యాడ్ చేసుకోవాలి ఇందులోని. అదే రెడ్ చిల్లీ పౌడర్ అండి, ఒక 2 స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. కారం ఏ స్పూన్తో యాడ్ చేసామో ఆ స్పూన్ తోటి స్పూనుడు ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే స్పూన్ తోటి జీరా పౌడర్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఇంకొక అర స్పూన్ వేసుకోవాలి కొంచెం. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే స్పూన్ తోటి గరం మసాలా పొడి కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మనం గరం మసాలా పొడి వేసుకున్న తర్వాత ఇందులోనే సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ ఎవరికి రుచికి తగ్గట్టు వాళ్ళే వేసుకోవాలన్నమాట. నాకు బిర్యానీకి ఎంత సరిపోతుందో ఇప్పుడు దీనికి సరిపోయినంత వేస్తున్నాను. మరీ ఎక్కువ వేయకండి, మిల్ మేకర్కి వాటర్లో ఉంది కాబట్టి పీల్ చేస్తుంది, కొంచెం చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పుదీనా ఆకులు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 3 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలండి. ఒక 3 పచ్చిమిరపకాయలు కొంచెం పెద్ద సైజు అయితే కొంచెం పిక్కలు తీసేసి అందులో సీడ్స్ తీసేసి తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 2 యాడ్ చేసుకోవాలి. అలాగా పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఇది బాగా మ్యారినేట్ చేయాలన్నమాట. బాగా మనం వేసినవన్నీ ఈ మిల్ మేకర్కి పట్టుకునేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం ఇంకా ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇది బాగా కలిసిన తర్వాత ఆయిల్ వేద్దాం. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. పెద్ద స్పూన్ తోటి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలన్నమాట.
ఆయిల్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇది కొంచెం వాటర్ వేసి చిన్నది మనం ఇందులోనే ఇంకా టమాటా ప్యూరీ కూడా యాడ్ చేయాలి. అందుకోసమని మనం కొంచెం ఇందులో వాటర్ వేసుకుని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇవి మిల్ మేకర్ దమ్ బిర్యానీ కోసం వాటర్ ఇలా బాగా మరగాలండి. అప్పుడు ఇందులోని ఒక 4-5 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. నీటిలో బాగా మరిగితే చాలా బాగుంటుంది. తర్వాత ఓల్డ్ గరం మసాలా అన్నమాట. ఇందులోని యాలకులు, దాల్చిన చెక్క, మండ పువ్వు, అనాస పువ్వు, అన్ని జాపత్రి, షాజీరా అన్నీ వేసాను. బాగా మరగాలి. బాగా మరిగిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకుందాం. కొత్తిమీర పుదీనా కలిపి వేసుకుంటున్నానండి. ఇందులోని మొత్తం రైస్కి సరిపోయిన ఉప్పు అంతా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్కి సరిపోయినంత సాల్ట్ అంతా ఇక్కడే యాడ్ చేసుకోవాలన్నమాట. మనము మొత్తం వేసుకోవాలి, ఎంత ఉప్పు సరిపోతుంది అంత ఉప్పు వేసుకున్న తర్వాత రైస్ పొడి పొడిగా రావడం కోసం ఇందులోనే కొంచెం ఆయిల్ యాడ్ చేయాలి. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి, ఒక్క చిన్న 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు బాగా మరిపోయి కదా, ఇందులో ముందుగా అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేయాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు ముందుగా అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇవి నేను 3 పావులు తీసుకున్నాను అనమాట. ఇవి కొంచెం ఇవి 80% వరకు కుక్ అవ్వాలన్నమాట ఇవి వాటర్లోని. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి మిల్ మేకరు, అందులోని ఇప్పుడు మనం టమాటా ప్యూరీ యాడ్ చేసుకోవాలి. ఇవి 4 టమాటాస్ని మనం మెత్తగా ప్యూరీ చేసుకొని వేసుకోవాలి. ఈ బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ టమాటాల పచ్చివాసన అంతా పోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి మనం. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టానండి. ఆల్రెడీ నేను స్టవ్ వెలిగించాను. ఇందులో కొంచెం అర గ్లాస్ వాటర్ పోసుకోవాలి. పోసుకుంటే బాగా మనం వేసినవన్నీ కొంచెం పట్టుకుంటాయి. ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తాను, ఎక్కువ అవసరం లేదండి, సరిపోతుంది. వేసి బాగా ఉడకాలి. చూసారు కదా, మిల్ మేకర్కి మనం వేసినవన్నీ ఇలా పట్టుకోవాలండి. అలా పట్టుకొని ఇందులో సగం మనం గ్రేవీని మిల్ మేకర్ని తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా ఉడకాలి బాగా. అప్పుడు మిల్ మేకర్కి అన్నీ బాగా పట్టుకొని మంచిగా బిర్యానీ ఇలా ఉడుకుతున్నప్పుడు అరచక్క నిమ్మకాయని బాగా పిండుకోవాలి, పిక్కలు లేకుండా పిండుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇంకా మనకి బిర్యానీ మిల్ మేకర్ దమ్ బిర్యానీ ఇలాగా సగం గ్రేవీ తీసి పక్కన పెట్టుకున్నామండి. ఆల్రెడీ ఇది రైస్ ఇలా కుక్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇందులో వాటర్ ఏం లేకుండా ఇప్పుడు ఇందులోనే మనం యాడ్ చేసుకోవాలి. 80% ఉడికిపోయింది రైస్. అలా పొడి పొడిగా మనం వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. మొత్తం రైస్ని కొంచెం ఇంకా బాగా మొత్తం మిల్ మేకర్ అంతా కవర్ అయినట్లాగా మనం రైస్ని వేసుకోవాలి. లేయర్ ఇలా వేసుకున్నాం కదా రైస్. ఇప్పుడు ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా మిల్ మేకర్ గ్రేవీని కొంచెం ఇలా వేసుకోవాలి. కొంచెం ఇలా వేసుకుని మళ్ళీ దీని మీద రైస్ వేసుకోవాలి. దీని మీద మళ్ళీ రైస్ ఇంకో లేయర్ యాడ్ చేయాలి.
ఇప్పుడు ఇంకో లేయర్ మిగిలినది ఉంది కదా, మొత్తం ఇలా పోసేసుకోవాలి. మొత్తం ఇలా పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని మనం మళ్ళీ ఇంకో లేయరు రైస్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం రైస్ అంతా యాడ్ చేస్తాం కదండి. ఇప్పుడు కొంచెం రైస్ పైన అలా కొంచెం గరం మసాలా పౌడర్ జల్లుకోవాలి. తర్వాత కొంచెం లెమన్ అలాగా కొంచెం పిండుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హాఫ్ నిమ్మకాయలో సగం ముక్క పిండుకోవాలండి. పైన కొంచెం కొత్తిమీర జల్లుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. సైడ్లో అలా వేసుకుంటే మనకు కరిగి కిందకి బాగా స్ప్రెడ్ అవుతుంది అన్నమాట. కొంచెం నెయ్యి ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసాం కదా. ఇప్పుడు ఇందులోని కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇలా పెంకి పెట్టుకొని ఇప్పుడు ఈ బిర్యానీని పెంకి మీద పెట్టి మనం దమ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇందులోని కొంచెం ఒక గిన్నెలో కొంచెం పాలు పోసుకొని ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. పాలలోని కలిపి పెట్టుకున్నాం కదా, కొంచెం ఫుడ్ కలరు ఇష్టం లేకపోతే ఎవరైనా మీరు స్కిప్ చేసేయండి. లేదు మంచి కలర్ వస్తుంది కదా మనకి రెస్టారెంట్లో ఎల్లో కలర్ వస్తుంటుంది కదా, ఆ టైప్లో కావాలంటే ఇలా ఇలా వేసుకుంటే మనకి కింద వరకు దిగుతుంది. పాల్లోని బిర్యానీలోని పాలు వేయడం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది బిర్యానీ. అలా వేసేసేసి కొంచెం ఇప్పుడు దీనికి మూత పెట్టి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్ మీద, 10 నిమిషాలు లో ఫ్లేమ్ మీద దమ్ చేస్తే మనకి మిల్ మేకర్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఫైనల్గా మిల్ మేకర్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం కలర్ కూడా వేసాం కదా పాల్లోని, మిల్ మేకర్ కూడా మధ్య మధ్య చేయడం వల్ల మొత్తం గ్రేవీగా భలే వచ్చింది. ఇప్పుడు ఫైనల్గా మనం సర్వ్ చేసుకుందాం. ఫైనల్గా సోయా దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒక్కసారి ఈ సోయా దమ్ బిర్యానీని టేస్ట్ చేయండి, చాలా టేస్టీగా బాగుంటుంది. సోయా కూడా మనకి బాగా లాన్ కుక్ అయింది, మంచి టేస్ట్ వచ్చింది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ ముందుకుంటాను. అంతవరకు బాయ్.